హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అయితే మార్నింగు 10 గంటల నుంచి ఈవినింగు 3 గంటల వరకు నేను చేసుకున్న కొన్ని కొన్ని పనులు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియోని ఒక చిన్న టీతో స్టార్ట్ చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఈరోజైతే కొంచెం టీ తాగాలనిపించింది, అందుకే కొంచెం టీ పెట్టుకున్నాను. ఇక్కడైతే పాప లంచ్ బాక్స్ కోసం కొద్దిగా ఆలూ రైస్ చేశాను. వీడియో అయితే షూట్ చేయలేదండి, మామూలుగా ఇక్కడ మీకు ఏం పెట్టాను అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కావాలంటే షేర్ చేస్తానండి. ఈ ఆలూ రైస్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులోని ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు. మనం ఒక 15 నిమిషాల్లో అయితే ఈ రెసిపీని ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ దేవుడికి పూజ అయితే చేశానండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రైస్ ఇంకా పప్పు కూడా చేసేసాను. ఈ వీడియో అయితే దివాళీ నెక్స్ట్ డేదండి, పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. కొంచెం కోల్డ్ వలన వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అవ్వలేదు, అందుకే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే వెన్న అయితే చాలా ఉంది, ఇది మరగబెట్టాలి. ఇప్పుడు ఈ పాల మీద మేగడ అనేది తీసి స్టోర్ చేస్తానండి. 15 డేస్కి ఒకసారి అయితే నేను ఇక్కడ మరగబెడతాను. పాల మీద మేగడ తీసిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాము అంటే అది పాడవకుండా ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా ఉంటుంది. 15 డేస్కి ఒకసారి ఇలాగా నెయ్యినైతే మరగబెడతాను. మనం నెయ్యి మరగబెట్టేటప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నెలో వేసి మరగబెట్టుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇంకా నెయ్యి మరిగేలోపు ఇక్కడైతే కొన్ని బట్టలు వాష్ చేసినవి ఫోల్డ్ చేసి పెట్టానండి. అలాగే కొన్ని ఐరన్ చేయాల్సినవి ఐరన్ చేశాను. ఇప్పుడు వీటిని అయితే కబోర్డ్లోని ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. ఆ నెయ్యి మరిగేలోపు ఇక్కడ ఈ పని అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి టైం కూడా అడ్జస్ట్ చేసుకొని మనం పనులు కనుక చేసుకున్నాము అంటే మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. ఫాస్ట్గా కూడా పనులు అనేవి కంప్లీట్ అయిపోతాయి. మనం బట్టలు మడత పెట్టేటప్పుడే ఎవరి బట్టలు వాళ్ళకి డివైడ్ చేసి మడత పెట్టుకున్నాము అంటే మనం కబోర్డ్స్లో సర్దుకునేటప్పుడు మనకి చాలా ఈజీగా సర్దేసుకోవచ్చు. అన్నీ కలిపేసి ఒకదాని మీద ఒకటి పెట్టామంటే మనం బట్టలు సర్దుకునేటప్పుడు అవన్నీ వేటికి అవి సపరేట్ చేయడానికే చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుందండి. ఈ టిప్ కనుక నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఇక్కడైతే దివాళీకి పెట్టిన దియాస్ అనేవి కడగలేదు, అలాగే ఉన్నాయి. ఇప్పుడు వాటిని అయితే కడగడానికి కొంచెం వాటర్లోని డిష్ వాషర్ లిక్విడ్ వేసి ఆ ప్రమిదలు అనేవి ఇందులో వేసి ఒక్క 5 నిమిషాలు ఉంచిన తర్వాత మామూలుగా స్క్రబ్బర్తో కనుక క్లీన్ చేస్తే చాలా ఈజీగా జిడ్డు అనేది పోతుంది. ఇక్కడ దియాస్ అనేవి చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే కొంచెం డెలికేట్గానే ఉంది, కానీ మనం దీపం పెట్టేటప్పుడు మాత్రం ఆ రిఫ్లెక్షన్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. ముందు వీడియోలోని ఆ దీపం పెట్టేటప్పుడు ఎంత రిఫ్లెక్ట్ అవుతుందనేది నేను వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. నచ్చితే కనుక ఎవరైనా అవసరం అనుకుంటే ఒకసారి తీసుకోండి. చాలా తక్కువ కాస్ట్లోనే వస్తున్నాయి. 12 వచ్చేసి 82 రూపీస్ మాత్రమే పడిందండి. మీషోలో తీసుకున్నాను. కావాలంటే చెప్పండి, ఆ లింక్ అనేది ఇస్తాను. ఇలాగా కడిగేసిన తర్వాత ఒక క్లాత్ పైన ఇలాగా పెట్టేసుకుని రివర్స్లో పెట్టుకుంటే వాటర్ అంతా కూడా పోయి చాలా ఫాస్ట్గా ఇవనేవి ఆరిపోతాయండి. ఇంకా ఇవి పెట్టేసిన తర్వాత నెయ్యి అనేది మరిగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత బాటిల్లోకి అయితే ఫిల్టర్ చేసి వేసుకుంటున్నాను. గాజు బాటిల్లో కనుక స్టోర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగా చల్లారిన తర్వాతే వేసుకోండి. ఈ బాటిల్లో వేసిన నెయ్యి అనేది కార్తీక మాసంలోని దీపాలు పెట్టడానికైతే యూస్ చేస్తున్నాను. ఇంకా కొంచెం నెయ్యి అనేది రెగ్యులర్గా యూస్ చేసిన దాంట్లోనైతే వేసుకుంటానండి. అది పాపకి పెట్టడానికి కానీ లేదా ఇంట్లో స్వీట్స్ చేసేటప్పుడు ఈ నెయ్యి అనేది యూస్ చేస్తున్నాను. ఇది దేవుడికి పెట్టడానికి కాబట్టి వేరేగా బాటిల్లోని ఇందులో కలపకుండా వేసాను. నెయ్యి అనేది మనం ఇంట్లో మరగబెట్టుకుంటే చాలా మంచి సువాసనతోటి బాగా వస్తుందండి. వీలైతే కనుక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇక్కడతో నెయ్యి పని అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇవైతే బాగా ఆరిపోయాయి. వీటిని సేమ్ అదే బాక్స్లో పెట్టేసి ఒక దగ్గర పెట్టేసుకున్నాము అంటే నెక్స్ట్ టైము వాటిని యూస్ చేసుకోవడానికి మనకి సింపుల్గా ఎక్కువ పని లేకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి వేరుశనగకాయలు ఉన్నాయి, అవైతే ఫ్రై చేస్తున్నాను. మ్యాక్సిమం నేను స్నాక్స్ అనేవి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయటవైతే అస్సలే యూస్ చేయను. పచ్చి వేరుశనగకాయలు ఉడకబెట్టిన కన్నా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా తినడం ఎవరికైనా ఇష్టమా? అలా అయితే ఒక కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి వేసి స్నాక్స్గా ఇంకా ఇచ్చేయడమే.
ఇంకా గిన్నెలు అనేవి మొత్తం కూడా కడిగేసాను. ఎప్పటికప్పుడు మనం కడిగేసుకుంటే మన కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎక్కువ పని కూడా ఒకేసారి బర్డెన్గా అనిపించదండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేస్తే కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. స్టవ్ అనేది ఇక్కడ కొంచెం డిష్ వాషర్ లిక్విడ్ వేసి కడుగుతానండి. ఇంకా స్టవ్ కడగడానికైతే వేరే లిక్విడ్ ఏమీ యూజ్ చేయను. 2 డేస్కి ఒకసారి స్టవ్ అనేది క్లీన్ చేస్తాను. మామూలుగా అయితే డైలీ కూడా హోమ్ మేడ్ లిక్విడ్ అనేది నేనే ప్రిపేర్ చేస్తానండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మామూలుగా వంట అయిన తర్వాత అయితే ఆ లిక్విడ్ వేసి మామూలుగా క్లాత్తో తుడిచేస్తాను. 2 డేస్కి ఒకసారి మాత్రం ఇక్కడ డిష్ వాషర్ లిక్విడ్తోనే స్టవ్ మొత్తం కూడా ఇలాగా క్లీన్ చేసుకుంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వలన మనకి స్టవ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనం కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే స్టవ్ కనుక నీట్గా ఉంది అంటే మనకి కిచెన్ మొత్తం కూడా నీట్గా అనిపిస్తుందండి. ఒక పాజిటివ్గా మనకి అనిపిస్తుంది. అలాగే గిన్నెలు ఈ రెండు కూడా మన కిచెన్ నీట్గా ఉండడానికి ఈ రెండు కూడా ముఖ్యమండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాము అంటే మనకి కిచెన్లోని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందుకే నేను 2 డేస్కి ఒకసారి ఇలాగ కిచెన్ ప్లాట్ఫాముకి స్టవ్ వెనక్కి ఉన్న ప్లేసు మొత్తం కూడా ఈ విధంగా నేను క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు అయితే క్లాత్తోనే క్లీన్ చేశానండి. వాటర్ వేసి కడగడానికి ఇక్కడ ప్లేస్ లేదు. వాటర్ వేసి కడిగానంటే కిచెన్ మొత్తం కూడా వాటర్ అయిపోతుంది. అందుకే ఈ విధంగా ఒక తడి క్లాతు పొడి క్లాతు పెట్టుకొని ఈ విధంగా స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.